హాయ్ అండి, welcome back to our channel Mee Abhiruchulu. ఈరోజు ఈ వీడియోలో మీకు నెల్లూరు స్టైల్ చామగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నోటికి పుల్ల పుల్లంగా కారకారంగా చాలా బాగుంటుంది. ఈ చామగడ్డల పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చామగడ్డలు తీసుకున్నాను. మా నెల్లూరు సైడ్ వీటిని చామగడ్డలు అంటారు, మీ సైడ్ వీటిని ఏమంటారు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ చామగడ్డలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆని ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ని పొడవుగా అన్నా కట్ చేసుకోండి, లేదు అంటే చిన్న చిన్న పీసెస్గా అన్నా కట్ చేసుకోవచ్చు. ఆనియన్ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ప్లేస్లో కల్లుప్పు కూడా యాడ్ చేయొచ్చు. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక త్రీ టమోటాస్, మీడియం సైజ్ టమోటాస్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం మ్యాక్సి మ్యాక్సిమం పులుసులకి పొడవుగానే కట్ చేసుకొని వేసుకుంటాం కాబట్టి అలాగే పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. అండ్ ఇక్కడైతే చామదుంపలు, చామగడ్డలు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, నీట్గా తొక్క తీసి పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అంటే హాఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకో సారీ కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా చింతపండు, కొంచెం చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టుకొని ఆ పల్ప్ అనేది ఇందులో వే వేసుకోవాలి. ఈ చామగడ్డ పులుసుకి మెయిన్ హైలైట్ చింతపండు రసమే కాబట్టి చింతపండు రసం ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని చింతపండు రసం మనకి మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం వాటర్ పోసుకోవాలి. మనం పులుసు చేస్తున్నాం కాబట్టి వాటర్ పోసుకొని మూత పెట్టుకొని కొంచెం మరిగేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ అంతా వేసుకొని కొంచెం ఉడికించిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న చామగడ్డల్ని ఇందులో వేసుకోవాలి. మీరు చామగడ్డల్ని హాఫ్ హాఫ్ కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే అలా ఒలిచేసి అలాగే పెద్ద పెద్దగా కూడా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కట్ చేశాను. కట్ చేసి వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు ప ఉప్పు కారం అన్నీ చూసుకొని కొంచెం కరివేపాకు పైన వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించామంటే మనకి పులుసు కూర రెడీ అయిపోతుంది. ఈ చామగడ్డ పులుసు మన నెల్లూరులో అయితే తరచుగా చేసుకుంటూ ఉంటాము, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే వేసుకొని తిన్నామంటే ఇంకా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ చామగడ్డ పులుసు మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. Thank you for watching. Take care. Bye bye.